Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైయస్సార్సీపి నాయకులు కొన్ని వేల కోట్లు కాజేశారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని క్వారీ మార్కెట్ సెంటర్లో గల బీజేపీ జిల్లా కార్యాలయం నందు జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు కొన్ని వేల కోట్లు కాజేశారని అన్నారు. కల్తీ లిక్కర్తో గత ప్రభుత్వానికి సంబంధం ఉందని అన్నారు. ఇప్పుడు కల్తీ లిక్కర్తో కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదని తెలిపారు. కానీ వైయస్సార్సీపి నాయకులు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని స్పీడ్ పెంచారని, స్పీడ్ అంటే బూతులతో అర్థం పర్థం లేని మాటలతోనే స్పీడ్ పెంచాడన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బీజేపీ తూర్పు గోదావరి జిల్లా మీడియా ఇన్ఛార్జ్ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిలో ముందంజలో ఉంది. 10 లక్షల కోట్లు సుమారు వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి. సంక్షేమంలో కూడా అత్యధిక ప్రాముఖ్యత, అభివృద్ధి ఎంత అయితే ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యతతో సంక్షేమాన్ని అమలు జరపడం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజల యొక్క సంక్షేమం కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో ఒక భాగంగానే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఏ సందర్భంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి? కొన్ని సందర్భాల్లో హుషారు ఎక్కువయ్యో మచిలీపట్నం నాని, పేర్ని నాని నడపాలి, సంక్షేమాన్ని చూసుకోవాలి. ఈ రెండు ఆలోచనలతో ఆనాడు మీరు నడిపినటువంటి తీరుతెన్నులు ఈవేళ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వంలో కేంద్రం ఏ విధంగా సహకరిస్తుంది? ఆల్రెడీ 11,000 కోట్లు స్టీల్ ప్లాంట్కి దాన్ని రిలీజ్ చేస్తున్నాం. 8,000 కోట్లు రిలీజ్ చేశాం. రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఈవేళ ఉన్న లిక్కర్ తయారీదారుడు గత ప్రభుత్వంలోనే ఈ లిక్కర్ తయారు చేసేవాడు. ఆయన వైసీపీ అయినా పొరపాటున తెలుగుదేశంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అది కంటిన్యూ చేశాడు. గతంలో ఆయన అన్ని చోట్ల సప్లై చేసినట్లే ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేశారు. సంవత్సరం లోపల దాన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ యొక్క లిక్కరు తయారీలో ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదు. గత లిక్కర్ తయారీలో ప్రభుత్వానికి సంబంధం ఉంది, స్పష్టమైన సంబంధం ఉంది. అనేక ఫ్యాక్టరీలు, ఆల్కహాల్ ఫ్యాక్టరీలు వాళ్లే లీజుకు తీసుకున్నారు, వాళ్లే మ్యానుఫ్యాక్చర్ చేశారు, వాళ్లే అమ్మారు, వాళ్ళే వాళ్ళు డబ్బు తీసుకున్నారు, క్యాష్తో అమ్మించారు. ఇదే పెద్ద స్కామ్. ఆ దృష్ట్యా ఈవేళ లిక్కరు ప్రైవేట్ వ్యక్తి తయారు చేసిన దానికి, గత ప్రభుత్వంలో లిక్కర్ తయారు చేసిన దానికి ఏ విధమైన సంబంధం లేదనే విషయాన్ని స్పష్టం చేస్తుంది.